నమస్కారం మేడం.
నమస్తే, చెప్పండి.
మేడం, ఏదో స్కీమ్లో ఇండ్లు వస్తున్నాయంట కదా, మేము ఇల్లుకి అప్లై చేద్దామని వచ్చినాం.
ఉత్తగానే వస్తుందా? దానికి మస్తు కథ ఉంటుంది, ఏమన్నా కావాలి.
అర్థమైంది మేడం, లంచమే కదా. నాతో ఎక్కువ పైసలు లేవు మేడం, ఐదు వేలే ఉన్నాయి ఇవాటు.
ఆగు ఆగు, ఇట్లిస్తే అందరు చూస్తారు, ఇంకా బెంచ్ కిందకి ఎవరు చూడరు.
సరే మేడం, పని అయిపోతుంది కదా మేడం? నాడు అయిపోతుంది అంట పని. బుజ్జి మేడము మస్తు దొంగున్నది. నేను బెంచ్ కిందకి లంచం ఇచ్చేటప్పుడు లంచం తీసుకున్నది, అట్లనే నా ఏలుకు ఉంగరం కూడా తీసుకున్నది.
Four hundred.
ఏంట్రా వేషాలా? అమీర్పేట నుండి ఇక్కడ రావడానికి నాలుగు వందలా? ఎలా కనిపిస్తున్నాను నీకు?
శారీలో మస్తున్నారండి.
అవునా? నిజమే. నాలుగు వందలు ఏంటన్నా, ఐదు వందలు తీసుకో.
చూసినావానే అద్దు అద్దు అంటే విన్నావా అసలు నువ్వు? మాడు ముఖంది పోయిన వారం మన ఇంటికి వచ్చినప్పుడు చేపలు, గుడ్లు, రొట్టెలు, పూరీలు పొట్టు పొట్టు బొత్త వాళ్ళగా తినిపోయింది. ఇప్పుడు మనం అత్తను అట్టి ఉక్కుమ పెడతా. అది
ఏమో తీయరాదు, బుద్ధి వచ్చింది. మళ్ళోసారి ఇంటి మొక్కనత్తే షాయ నీళ్లు కూడా పోయే వాళ్ళకు.
ఈ చార్జ్ పైసలు పెట్టుకుంటాడు మటన్ వేచ్చు నీ పా పా.
ఎక్కడికి వెళ్ళావురా?
మోడీతో మీటింగ్ ఉంటే వెళ్ళానమ్మా. మరి లేకపోతే ఏంటమ్మా, అందమైన కుర్రాడి సమయంలో ఎక్కడికి వెళ్తాడు? ఆడుకోవడానికేగా.
రోజు ఆడాల్సిందేనా?
చూడమ్మా, పిల్లాడన్నాక ప్రతిరోజు ఆట ఆడాలి, తల్లన్నాక ప్రతి పూట పాలు ఇవ్వాలి.
ఇదేం పంచురా?
ఆగమ్మా, ఎక్కడో తేడా జరిగింది.
సర్లే, నీకోసం సుబ్బమ్మ వచ్చిందిరా.
ఓ మమ్మీ, వాళ్ళ అమ్మాయి జోలికి నేను ఇంకా పోలా.
కొంచెం ఆగుతావా?
సరే చెప్పు.
ఆమె గారు గారెలు చేసిందంట, వెళ్ళి తెచ్చుకో.
వామ్మో, నాకొద్దు తల్లు.
ఏమైందిరా?
ఆమె ఎక్కడెక్కడ గసంతా గీకి గారెలేస్తుంది, ఆ గారెలు నేను తినలేను తల్లు.
గసంతా గీకేదేంద్రా?
ఆమె ఎక్కడెక్కడో గీరి ఆ చేత్తోనే గారెలేస్తుంది. ఆ గారెలు తిని మళ్ళీ నేను గీరుకోలేనమ్మా.
ఆమె శుభ్రంగానే ఉంటది కదరా.
నీకేం తెలుసు, ఆమె గీరినప్పుడల్లా గిద్దరు గసి రావాల్సిందే.
హలో మేడం, కస్టమర్ కేరా?
అవును, చెప్పండి, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను?
మేడం, నా ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయినాయి, రీఛార్జ్ చేసుకుందామంటే ఛార్జీలు పెంచారు, నా దగ్గర పైసలు లేవు.
అయితే ఇప్పుడు నేను ఏం చేయాలి?
నా పెళ్ళాము పొద్దుగాల పోయింది కూరగాయలు తెస్తాను, ఇప్పటిదాకా రాలేదు. ఓసారి నా పెళ్ళాం నంబర్ ఇస్తా, కాన్ఫరెన్స్ కలపండి, మాట్లాడతా.
ఆ ఏంది బుర్ర బుర్ర తయారయ్యేటో పోతున్నావు?
ఏ పెద్ద పెళ్ళాక పోయా తాగు.
ఆగో పెద్ద పెళ్లి కాడ ఏం పని?
ఫేస్బుక్ లో ఒక ఫ్రెండ్ ప్రతిరోజు గుడ్ మార్నింగ్ అని పెట్టేదే, ఇవాళ ఇంతవరకు ఇంకా గుడ్ మార్నింగ్ అని పెట్టలే పెట్టలేదే. మరి ఉన్నడా పోయిండా అని తెలుసుకుని అత్తనే.
స్టవ్ మీద పాలు పెట్టినా పొంగేటప్పుడు కొంచెం సిమ్లో పెట్టు, బయట పని ఉన్నది వెళ్తాను.
అమ్మా సిమ్ వన్ లో పెట్టనా సిమ్ టూ లో పెట్టనా?
ఫోన్ తీసుకో, పొయ్యిలో పెట్టరా.
టికెట్ టికెట్ మేడం, మీ టికెట్ చూపించండి. ఇదేంటండి పాత టికెట్ ఇచ్చారేంటి?
ఈ ట్రైన్ ఏమన్నా కొత్తగా షోరూమ్ నుంచి ఏమన్నా తీసుకొచ్చారా? ఇది కూడా పాత.
అమ్మా, ఈ సమ్మర్ హాలిడేస్ కి ఏదైనా ట్రిప్ కి వెళ్దామా?
సరేలే, ఎక్కడికి వెళ్దాం?
అరకు వెళ్దాం.
అరకెందుకే, తిరుపతి వెళ్దాం.
అరకులో అయితే కొండలుంటాయి, చల్లగా కూడా ఉంటుంది.
తిరుపతిలో కూడా ఏడు కొండలుంటాయి, ఆ కొండల మధ్యన కూడా చల్లగా ఉంటది. అలాగే వెంకన్న బాబు దర్శనం కూడా అవుతది.
అమ్మా కేరళ వెళ్దామా? బోల్డ్ చెరువులు ఉంటాయి, బోట్ షికార్ కూడా చేయొచ్చు.
అలా అయితే భద్రాచలమే వెళ్దాం, పెద్ద నది ఉంటది, బోట్ షికార్ ఉంటది, ఆ సీతారాముల దర్శనం కూడా అవుతది.
అమ్మా కొడైకెనాల్ వెళ్దాం, గునా కేవ్స్, అదే మంజుమ్మల్ బాయ్స్.
అక్కడికి ఎందుకే, అది చాలా డేంజరస్ ప్లేస్.
ఎప్పుడు గుడ్లకే కాదమ్మా, అప్పుడప్పుడు ఇలాంటి ప్లేసెస్ కి కూడా వెళ్ళాలి.
అక్కడికి వెళ్తే గుళ్ళకు కాదు, డైరెక్ట్ గా దేవుడి దగ్గరికే వెళ్ళిపోవచ్చు.
లైఫ్ లో అడ్వెంచర్స్ చెయ్యాలమ్మా.
ఆ రేపు పొద్దున్న మొగుడింటికి వెళ్ళాక చేద్దులే అడ్వెంచర్స్.
అమ్మను మించి దైవం ఉన్నదా?
రాదన్నా, నీ ఇంట్లోకి లేచినట్టు చేస్తాను. ఆయువన్న రెండు గంటల కూరేసి సారడంత పులుసు వస్తే మళ్ళా మళ్ళీ వస్తానా? అవ్వో మంచిగానే ఉన్నట్టున్నావు, దాస్ దాస్ జయాల పాలు చేసేటట్టున్నావు కదా, పుణ్యాత్మునివే.
ఆడోళ్ళని తక్కువ చేసి మాట్లాడుతున్నావు. బస్ ఎక్కితే ఈ సీటు స్త్రీలకు మాత్రమే కేటాయించబడినది అని మమ్మల్ని చూసి రాస్తారు. అదే వీళ్ళ మొహం చూసారనుకో, జేబు దొంగలున్నారు జాగ్రత్త, జేబు దొంగలున్నారు జాగ్రత్త.
అనుకున్నట్టు నాకు అమ్మాయికి ఏ సంబంధం లేదు. నిజం చెప్పాలంటే వాళ్ళ అమ్మా నాన్న పేర్లు కూడా నాకు తెలియదు తెలుసా. అనవసరంగా నువ్వు.
మా అమ్మ పేరేంటి?
మీ అమ్మ అమ్మ మీ అమ్మ పేరు నోట్లో నాంతుంది, బయటకు రావట్లేదు. అది అమ్మ పేరు.
ఎంత బాగా యాక్ట్ చేస్తున్నావు నువ్వు, మోసగాడివి.
శైలు.
ఏంటి?
గోంగూర రోటి పచ్చడి ఎలా చేస్తారు?
గోంగూర రోటి పచ్చడి ఎలా చేస్తారంటే నాకు తెలీదు, నాకు తెలీదు.
చెప్పు.
పిల్లలు పుట్టాక మదర్స్కు ఉండే ప్రాబ్లమ్స్లో ఇది ఒక ప్రాబ్లం. అదేంటంటే మా బరువు ఎలా తగ్గించుకోవాలి, పిల్లల బరువు ఎలా పెంచాలి, ఎలా పెంచాలి?
మీకు వచ్చింది పచ్చ కవర్లో, ఇకపై మీరు తాగకూడదు.
రేపటి నుంచి తాగడం మానేస్తాను డాక్టర్.
మరి ఈరోజు
రెండు పెగ్గులు వేస్తాను.
ఇవాళ ఒక హాఫ్ వేయండి, వెళ్ళి సంతోషంగా పడుకోండి, రేపు లేవాల్సిన పని లేదు.
అక్క, నువ్వు ఒక పెద్ద ఇంటెలిజెంట్ అని నీకు ఒక ఫీలింగ్ కదా, అయితే నిన్ను త్రీ క్వశ్చన్స్ అడుగుతాను. ఆ త్రీ క్వశ్చన్స్కి నువ్వు కరెక్ట్గా ఆన్సర్ చెప్తే నువ్వు ఒక ఇంటెలిజెంట్ అని నేను ఒప్పుకుంటాను.
సరే అడుగు.
ఏం చదువుతున్నావు?
సైన్స్ చదువుకుంటున్నాను.
ఎందుకు చదువుతున్నావు?
ఎగ్జామ్స్ వస్తున్నాయి కాబట్టి.
ఎలా చదువుతున్నావు?
This is silly question, అందరూ నోట్తోనే చదువుతారు.
అది ఎక్కడ స్టోర్ అవుతుంది?
బ్రెయిన్లో.
నీకు అది లేదు కదా, you silly girl.
అరే ఏంట్రా ఇది?
ఏమండి, దోమల రక్తాన్ని ఎందుకు తాగుతాయండి?
అంటే వాటికి బీర్లు డ్రింకులు కొనుక్కొని తాగాలంటే డబ్బులు ఉండవు కదా.
అరే ఏమైంది నా కోడలికి?
మీ కోళ్ళు వాంతి చేసుకుంటుంది నాన్న.
వాంతి చేసుకుంటుందా? ఈ శుభవార్త వినడానికి ఎన్ని సంవత్సరాలు బట్టి ఎదురు చూస్తున్నాను రా.
శుభవార్త తొక్క, నేను తిట్టానని చెప్పేసి ఎలకల మందు తాగేసింది, ఇప్పుడు పడక వాంతి చేసేసుకుంటుంది.
ఆగో ఏంది పొలగాడు గంతగానం పెడతాండు?
ఏమో నాకు తెలియదు, అడుగుపో.
ఏందిరా అంతగానం పెడతానావు?
అమ్మ కొట్టింది నానా.
ఏ ఊకో బిడ్డ ఏడవకు, కొట్టింది అమ్మేగా తీరాదురా.
ఆ నీకేంది, నీకు అలవాటు అయిపోయింది, నాకు ఈ పంత నొచ్చి పాడైతాంది.
రే మచ్చా, దీంట్లో ఏమున్నాయో నువ్వు కరెక్ట్గా చెప్తే దీంట్లో ఉండే కోడి గుడ్డులన్నీ నీకే.
ఏముంటాయి అబ్బా? రే చిన్న క్లూ అంటే ఏరా.
టికెట్ చూపించండి.
నేను ట్రైన్ నుంచి దిగలేదండి.
మీరు ట్రైన్ నుంచి దిగలేదని సాక్ష్యం ఏంటి?
నా దగ్గర టికెట్ లేదు కదా, అదే సాక్ష్యం.
ఏమే, మన పాపని అంగన్వాడికి పంపలేదంట?
నిన్న మన పాపని తోక వేశారండి, ఈరోజు అమ్మేస్తారేమో అని పంపలేదు.
ఏమే, ఇంట్లోకు పని మనిషి కావాలి అన్నావు కదా, అగో తొలకొచ్చినా మాట్లాడు.
ఆ చెప్పమ్మా, నెలకి ఎన్ని పైసలు తీసుకుంటావు?
అమ్మగారు ఏడు వేలు తీసుకుంటా అమ్మగారు.
ఏమది ఏడు వేల? అందరు ఐదు వేలే తీసుకుంటారు కదా, రెండు వేలు ఎక్కువ ఎందుకు చెప్తున్నావు?
రోజు నీ సోదినానికి వెయ్యి రూపాయలు, రోజు గలీలు ఉన్న ఆడవాళ్ళ సోది అంతా వచ్చి నీకు చెప్పడానికి వెయ్యి రూపాయలు, మొత్తం ఏడు వేలు.
ఓరి మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
హలో,
గుడ్ మార్నింగ్ సార్, ఎడ్ల రాయమల్లు గారు మీ నానేనా సార్?
అవును మేడం.
మీ నాన్నగారికి వృద్ధాప్య పెన్షన్ శాంక్షన్ అయింది సార్.
ముసలోళ్ళ పెన్షనా మేడం?
అవును సార్.
పాపం మా నాన్న పెన్షన్ కోసం తిరిగి తిరిగి చచ్చిపోయిండు మేడం.
అయ్యో సారీ సార్, క్యాన్సల్ చేస్తాం సార్.
మేడం మేడం ఒక్క నిమిషం.
చెప్పండి సార్.
మా నాన్న పెన్షన్ అత్తలేదని దిగులుతోడు చచ్చిపోయిండు మేడం. కనీసం ప్రేతాత్మ పెన్షన్ అన్నా శాంక్షన్ చేయండి మేడం.
ఆ
ಮೇಡಮ್, ನಾವು ಹೆಲ್ತ್ ಇನ್ಶೂರೆನ್ಸ್ ಕಂಪನಿಯಿಂದ ಒಂದು ಪಾಲಿಸಿ ಮಾಡಿಸ್ಕೊಳ್ಳಿ ಮೇಡಮ್.
ನಾನ್ ಚೂನಿ ಹಾಕಿಲ್ಲ, ಎಂತ ಪಾಲಿಶ್ ಮಾಡಿಸ್ಕೊಳ್ಳಿ ಬಂದ್ಬಿಡ್ತಾವ ಹಂಗೆ.
ಬಾಳಕ್ಕಾಗ್ದೆ, ಬಾಳಕ್ಕಾಗ್ದೆ, ಸಾಯಕ್ಕಾಗ್ದೆ, ಮರಿಯಕ್ಕಾಗ್ದೆ, ಥು, ನನ್ ಬಾಳ್ಗಷ್ಟ್ ಬೆಂಕಿ ಹಾಕ.
అత్తయ్య గారు వెళ్ళొస్తాం, నన్ను దీవించండి.
నిండు నూరేళ్ళు నువ్వు చల్లగా ఉండాలి అల్లుడు. అల్లుడు, అమ్మాయిని తీసుకెళ్ళకుండా వెళ్ళిపోతున్నావేటి?
నేను నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలంటే మీ అమ్మాయి నాతో ఉండకూడదు.
మీ తమ్ముడు పెళ్లి చేసుకోడట నానేగా?
ఏమే వస్తుంది తీయరాదు.
ఆ ఇంకా కొన్ని రోజులు అయితే ముసలి మరదలు వస్తుంది నీకు.
ముసల్దాన్ చేసుకున్న కర్మ వానికే పట్టింది.
కర్మ పట్టుడు కాదే పిచ్చిదానా, ఇప్పటి కాలమే అట్లున్నది. కొన్ని సంవత్సరాల కిందట ఐదు నుండి పది సంవత్సరాల అమ్మాయిలే కోడళ్ళగా వచ్చేటోళ్ళు. మళ్ళా కొంతకాలానికి పది నుండి ఇరవై ఏండ్ల వాళ్ళు వచ్చేవాళ్ళు. ఆ తర్వాత ఇరవై నుండి ఇరవై ఐదు ఏండ్లోళ్ళు వచ్చేవాళ్ళు. ఇక నిన్నటి మొన్నటి వరకు ఇరవై ఐదు నుండి ముప్పై ఏండ్లోళ్ళు వచ్చిర్రు. ఇక ఇప్పుడేమో ముప్పై నుండి ముప్పై ఐదు ఏండ్లోళ్ళు వస్తారు. ఏ ఇప్పుడే ఎందుకు నాకు పెళ్లి అని ఊకుంటే ఇక ముందు ముందు ముసలి కోడన్లు ముసలి మర్దలు తప్ప పడుసుకోడన్లు పడుసు మర్దలు రానే రారు.